ఒక మతం యొక్క శక్తి అందులో ఉన్న మహాపురుషుల వల్లనే కానీ దాన్ని ఆచరించే వారి సంఖ్య వల్ల కాదు. అటువంటి మన ధర్మం ఎందరో యోగులు, సిద్ధులు, సన్యాసులు, సాధువులను పొందుతూనే ఉంది. మనల్ని భగవంతుని వైపుకు నడిపించడానికి వచ్చిన మన పరమాచార్య స్వామివారు ఆదిశంకర పరంపరలో వచ్చిన మహాత్ములు. మన ధర్మాన్ని, సనాతన సాంప్రదాయాన్ని, ఆచార వ్యవహారాలను పునరు పునరుద్ధరించి యావత్ ప్రపంచం మన వైపు తిరిగి చూసేలా చేశారు. నాకు వారితో ఉన్న అనుభవాలను కొన్ని పంచుకుంటాను. నాకు చాలా తీవ్రమైన పరిస్థితులు కలిగాయి. మా solvent extraction plant L V R oil and fats private limited, Uppal, హైదరాబాద్లో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో పరమాచార్య స్వామివారు షోలాపూర్లో మకాం చేస్తున్నారు. నా సమస్యలను చెప్పుకోవడానికి నేను అక్కడికి వెళ్ళాను. అప్పుడు స్వామివారు అక్కడికి ఒక గోడలో ఉన్న వినాయకుని పోలిన విగ్రహంతో విఘ్నేశ్వర ఆలయం కట్టించమని ఆదేశించారు. వారి ఆజ్ఞ ప్రకారం సృష్టి గణపతి అనే పేరుతో వినాయకుని మందిరం కట్టించాను. ఆలయ ప్రతిష్టకు పండితులను స్వామివారే పంపారు. ఆ రోజు విష్ణువు యొక్క వాహనమైన గరుడ పక్షి ఒకటి దేవాలయం గోపురం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి మాకు శుభం కలగజేసింది. మా సంస్థకు సంబంధించిన సమస్యలు అంతటితో సమసిపోయాయి. పంతొమ్మిది వందల ముప్పైలలో తిరుమల వెళ్లి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం చాలా కష్టతరమైన విషయం. దేవాలయం చేరుకోవడానికి దుర్గమమైన ఆ కొండను ఎక్కి ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి గంటల తరబడి శ్రమపడాల్సి వచ్చేది. అప్పట్లో సత్రాలు, మెట్లు మొదలైన వసతులు ఉండేవి కావు. ఉదయం పదకొండు నుండి సాయంత్రం ఐదు గంటల వరకు స్వామి దర్శనం. భక్తులందరూ ఎండు పుల్లలతో చెట్ల క్రింద వండుకుని తినడమే. అప్పుడే నాకు ఉచితంగా అన్నదానం ఎందుకు చేయకూడదనే ఆలోచన వచ్చింది. పెద్దయ్యాక మరలా ఆ ఆలోచన కలిగి ఈ పథకం ఆలోచన మహాస్వామి వారి ముందుంచితే సరే అని వారి అంగీకారం తెలిపారు. పరమాచార్య స్వామి ఆశీస్సులతో అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ ఎన్టీ రామారావు గారిని కలిశాను. శ్రీవారి ఆశీస్సులు పొందిన ఈ పథకం వారికి నచ్చింది. స్వామివారి అనుగ్రహంచే వెంటనే తిరుమల కొండపై ఈ పథకం అట్టహాసంగా మొదలుపెట్టబడింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు మేలో ప్రారంభోత్సవం రోజు శ్రీ ఎన్టీ రామారావు గారు ఈ పథకం వెనుక ఉన్న నా కష్టాన్ని, శ్రమని అభినందించి ఇది ఇంకా అభివృద్ధి చెందాలని కాంక్షించారు. ఇప్పుడు రోజు ఇరవై ఐదు వేల మందికి ఉచితంగా అన్నప్రసాదాన్ని పెడుతూ ఇంకా ఎన్నో చోట్ల ఇటువంటి పథకం మొదలు పెట్టడానికి స్ఫూర్తిని అందించింది. తరువాత నా భార్యకు కంటి సమస్య ఒకటి ఇబ్బంది పెట్టసాగింది. తను మాత్రం ప్రఖ్యాత కంటి వైద్యులు డాక్టర్ ఎస్ఎస్ బద్రీనాథ్ వద్దనే శస్త్రచికిత్స చేయించుకుంటానని పట్టుబట్టింది. తను నేను కంచి మహాస్వామి వారి దర్శనానికి వెళ్ళాం. స్వామివారు మా ఇద్దరినీ లోపలకు తీసుకుని వెళ్ళి నాకు పంచ, మా ఆవిడకు చీర, జాకెట్ ముక్క అనుగ్రహించారు. ఈ చిన్న ఆపరేషన్ చేయడానికి విముఖత చూపించ చూపించిన డాక్టర్ గారు మరుసటి రోజే నాకు ఫోన్ చేసి తమ అంగీకారం తెలిపారు. ఆ శస్త్రచికిత్స విజయవంతమై ఈనాటికి తను ఆరోగ్యంగా ఉంది. మహాస్వామి వారి అనుగ్రహం మాకు సంతోషాన్ని కలుగజేసింది.
పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నేను నా భార్య ఆంధ్రప్రదేశ్ మాజీ ప్రధాన న్యాయమూర్తి శ్రీ చల్లా కొండయ్య వారి భార్యతో కలిసి మహాస్వామి వారి దర్శనానికి షోలాపూర్ వెళ్ళి ఆశీస్సులు అందుకున్నాం. అప్పుడు ఆశ్రమ సేవకులు ఒకరు వచ్చి ఆశ్రమం ఆవు పురిటి నొప్పులతో బాధపడుతోందని తెలిపారు. పరిస్థితి తెలిసిన మహాస్వామి వారు వెంటనే లోపలికి వెళ్లారు. ఇరవై నిమిషాలైనా వారు బయటకు రాకపోవడంతో మేమందరం లోపలికి వెళ్ళి చూస్తే మహాస్వామి వారు ధ్యానంలో ఉన్నారు. కొద్దిసేపటి తర్వాత ఆ ఏ ఆ ఆవు ఏ ఇబ్బంది లేకుండా ఒక దూడకు జన్మనిచ్చింది. ఇరవై తొమ్మిది తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఆరున అసోసియేషన్ ఫర్ హిందూ ధర్మ వారి ఆధ్వర్యంలో జరిగిన కంచి కామకోటి పీఠం శంకరాచార్యుల నూట మూడవ జయంతికి హాజరయ్యాను. అక్కడ అంతమంది పరమాచార్య స్వామివారి భక్తులు చెప్పిన అనుభవాలను విని నా మనస్సంతా వారి అపార కరుణ గురించిన ఆలోచనలే ఉండిపోయాయి. అదే మనస్సుతో ఆ రోజు రాత్రి విశ్రమించాను. ఆ రాత్రి నాకు అత్యద్భుతమైన ఒక కల వచ్చింది. అందులో జగద్రక్షకుడైన శ్రీ మహావిష్ణువు పరమాచార్య స్వామివారితో మాట్లాడుతున్నారు. నేను కూడా అక్కడే ఉన్నాను. భక్తులకు ఉచితంగా అన్నం పెట్టాలనే సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవం పోసిన తిరుపతిలోని అన్నదాన పథకాన్ని ప్రారంభింపచేసి రోజు ఇరవై వేల మందికి ఉచితంగా అన్నం పెట్టడానికి కారణం ఇతడేనా అని అడిగారు. అందుకు మహాస్వామి వారు ఇతనే ఆ పథకం రూపకర్త అని, ఇంకా విద్యాధర్మ అంటే ఉచిత విద్య, వైద్యదానం అంటే ఉచిత వైద్యం, కన్యాదానం అంటే ఉచిత కళ్యాణం వంటి పథకాలలో కీలక వ్యక్తి అని చెప్పారు. అందుకే ఇతనికి వైకుంఠంలో ఉండగలిగి ఈ సమావేశాన్ని చూడగలిగాడు అని చెప్పారు శ్రీ మహావిష్ణువు. నేను హఠాత్తుగా నిద్ర నుండి మేల్కొన్నాను. ఇప్పటికీ ఎన్నో మంచి కార్యక్రమాలు చేయగలుగుతున్నాను. నేను ఈరోజు ఎంతో శాంతిగా జీవనం సాగిస్తున్నాను అంటే దానికి కారణం మహాస్వామి వారి అపార కరుణయే. మన జీవితాలను ఉద్ధరించడానికి ఉద్ధరించడానికి వచ్చిన మహాపరమాత్ముడే కంచి మహాస్వామి వారు.